రష్యాలో క్యాన్సర్ చికిత్సకు కీలక అడుగు పడింది. ప్రస్తుతం ప్రపంచాన్ని పట్టిపీడిస్తున్న మహమ్మారుల్లో క్యాన్సర్ ఒకటి. ఈ వ్యాధి కారణంగా వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే ఇప్పుడు రష్యా పరిశోధకులు క్యాన్సర్ చికిత్సలో ఒక గొప్ప అడుగు ముందుకు వేశారు. వారు అభివృద్ధి చేసిన ఎంటరోమిక్స్ అనే కొత్త వ్యాక్సిన్ తొలిదశ ప్రయోగాల్లో అద్భుతమైన ఫలితాలను చూపించింది. మనుషులపై చేసిన ఈ ప్రయోగాల్లో వ్యాక్సిన్ 100% ప్రభావం చూపించిందని, రోగులలో ట్యూమర్లు పూర్తిగా తగ్గిపోయాయని, పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవని పరిశోధకులు వెల్లడించారు. ఈ విజయం వైద్య ప్రపంచంలోనే ఒక సంచలనమని చెప్పొచ్చు. ఈ వ్యాక్సిన్ను కోవిడ్-19 టీకాల తయారీలో వాడిన mRNA సాంకేతికతతో తయారు చేశారు. సాధారణ అంటువ్యాధులకు ఇచ్చే టీకాల మాదిరిగా కాకుండా ఈ ఎంటరోమిక్స్ వ్యాక్సిన్ పూర్తిగా భిన్నంగా పనిచేస్తుంది. ఇది రోగనిరోధక వ్యవస్థకు క్యాన్సర్ కణాలను గుర్తించి వాటిని నాశనం చేసేలా శిక్షణ ఇస్తుంది. క్యాన్సర్ కణాలు ఎలా ఉంటాయో రోగనిరోధక వ్యవస్థకు నేర్పించడం ద్వారా వాటిని కనుగొని దాడి చేయడానికి ఈ టీకా సహాయపడుతుంది. ఇది క్యాన్సర్ కణాల పెరుగుదలను పూర్తిగా అడ్డుకుంటుంది. అంతేకాకుండా ఈ టీకా వ్యక్తిగతమైనది. అంటే ప్రతి రోగి శరీరంలోని క్యాన్సర్ కణాల జన్యువులకు అనుగుణంగా ఈ టీకాను ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఇది ఈ చికిత్సను మరింత ప్రభావవంతం చేస్తుంది. అయితే ఈ విజయాన్ని చూసి మనం పూర్తిగా ఆనందపడకముందే కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ఈ ఫలితాలు కేవలం తొలిదశ ప్రయోగాలకు సంబంధించినవి మాత్రమే. భవిష్యత్తులో ఈ టీకా ఎంతకాలం పనిచేస్తుంది, దాని పూర్తి సామర్థ్యం ఏంటి అనేది తెలుసుకోవడానికి మరిన్ని ప్రయోగాలు అవసరం. అంతేకాకుండా ఈ వ్యాక్సిన్ను భారీ మొత్తంలో ఉత్పత్తి చేయడం, సురక్షితంగా నిల్వ చేయడం, ప్రపంచవ్యాప్తంగా పంపిణీ చేయడం వంటి సవాళ్లు చాలా ఉన్నాయి. ఈ సవాళ్లను అధిగమించడానికి వైద్య సంస్థలు, ప్రభుత్వాలు, పరిశోధనా కేంద్రాలు కలిసి పనిచేయాలి. ఎంటరోమిక్స్ ఒక వాగ్దానంగా మిగిలిపోతుందా లేదా ప్రపంచంలో క్యాన్సర్ రోగులందరికీ ఒక పరిష్కారంగా మారుతుందా అనేది చూడాలి. ఏదేమైనా ఈ ఆవిష్కరణ క్యాన్సర్ రోగులందరిలో ఒక కొత్త ఆశను చిగురించింది. ఈ టీకా భవిష్యత్తులో క్యాన్సర్ చికిత్సలో విప్లవాత్మక మార్పులు తీసుకువస్తుందని ఆశిద్దాం.